ఈ అమ్మాయి ఫోన్ మాట్లాడుతూ చూసుకోకుండా షిప్పులో నుండి నదిలో పడిపోతుంది. వెంటనే ఈమె తనతో పాటు పడిన ట్రైన్ పట్టుకుని నీళ్లలో తేలుతూ ఉంటుంది. అయితే షిప్పులో ఉన్న ఈమె స్నేహితులు ఈత కొట్టుకుంటూ వచ్చి షిప్పు ఎక్కమని ఎటకారం చేస్తూ ఉంటారు. ఆ తరువాత ఈ కుర్రాడు ఈమె షిప్పు ఎక్కడానికి కర్రను ఇస్తాడు. అయితే కింద పడడంతో ఈమె చేతికి గాయమయ్యి రక్తం పోతూ ఉంటుంది. ఈమె మెల్లగా ఆ కర్రను అందుకోవడానికి ఈదుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఈమె రక్తపు వాసనకు ఒక పెద్దని మొసలి ఈమెపై దాడి చేయడానికి వస్తుంది. అప్పుడు వెంటనే ఈ కుర్రాడు షిప్పులో నుండి నీళ్ళలోకి దూకుతాడు. వెంటనే ఈమెను పట్టుకుని ఈదుకుంటూ వచ్చి షిప్పు ఎక్కించేస్తాడు. అయితే ఈలోపు ఆ మొసలి ఇతడిపై దాడి చేయడానికి వస్తుంది. వెంటనే ఇతడు ఆ నీళ్లలో ఉన్న ట్రైన్ తీసి దాని నోటికి అడ్డంగా పెట్టేస్తాడు. ఆ తరువాత ఈ మొసలిపై ఎక్కి చాకుతో పొడుస్తూ ఉంటాడు. అయితే షిప్ మీద ఉన్న ఇతడి స్నేహితులు ఆ మొసలిని షూట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఆ మొసలి ఇతన్ని నీళ్లలోకి ముంచుతూ పైకి లేపుతూ ఉంటుంది. షిప్ లో ఉన్న వీళ్ళకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక చూస్తూ ఉంటారు. ఇంతలో ఈ వ్యక్తి నీళ్లలో నుంచి సడన్ గా పైకి వస్తాడు. అలాగే ఆ మొసలిని కూడా కత్తితో పొడిచి చంపేస్తాడు. ఆ తరువాత ఇతడు నదిలో నుండి మళ్లీ షిప్ లోనికి ఎక్కుతాడు. అయితే నీళ్లలో చనిపోయి పడి ఉన్న ఈ మొసలిని మరొక గుర్తు తెలియని జీవి వచ్చి మింగేస్తుంది. ఆ తరువాత వీరు దట్టమైన ఆ అమెజాన్ అడవిలో వెళ్తూ ఉంటారు. వీళ్ళు కూర్చుని మాట్లాడుతూ ఉండగా వీరి మధ్యలో అనుకోకుండా ఒక కోతి వచ్చి పడుతుంది. దీంతో వీరంతా భయపడిపోతారు. మిగతా స్టోరీ కోసం వీడియోని లైక్ చేయండి.